అండి అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఇంకా ఈరోజు అయితే ఏకాదశి కదండి, ఆషాఢ మాసంలో వచ్చినటువంటి ఏకాదశి కాబట్టి దీన్నే మనం తొలి ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి తర్వాత నుంచే మనకి పండుగలన్నీ కూడా స్టార్ట్ అవుతాయి. మహావిష్ణువు గాఢ నిద్రలోకి వెళ్ళినటువంటి రోజండి, అందువల్లనే ఈ రోజు మనం తొలి ఏకాదశిగా జరుపుకుంటాము. ఇంకా ఈ రోజు అయితే నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా నేను చేసుకున్నటువంటి పనులన్నీ కూడా ఇంక ఈ వీడియోలో అయితే వస్తూ ఉంటాయి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఇంకా మార్నింగ్ అయితే పిల్లలకి నేను తొందరగా అయితే నిద్ర లేచానండి. ఈరోజు ఐదు గంటలకైతే నిద్ర లేచాను. ఇంకా పిల్లలు లేవక ముందుగానే ఇంకా ఇంటి ముందర అన్నీ కూడా క్లీన్ చేసుకునేసి ఇంక ఇల్లంతా కూడా క్లీన్ చేసుకునేస్తాను. ఇంకా లోపల పిల్లలు అయితే లేస్తే ఇంక వాళ్ళకు కూడా తలస్నానం అయితే చేపిచ్చేస్తానండి. ఇంకా ఈరోజు మార్నింగ్ ఇంటి ముందరంతా ముగ్గులు అవన్నీ వేసుకొని ఇంకా పసుపు కుంకాలు అయితే పెట్టుకున్నాను. మార్నింగే నా పనులన్నీ కూడా ఇంటి ముందరంతా కూడా కంప్లీట్ చేసేసానండి. నాకు ఎప్పుడు గడపని నిండుగా అలంకరించుకోవడం చాలా ఇష్టం అండి. గడపకి ఇంకా పసుపు కుంకుమలతో అలంకరించుకున్నాను. ఇంకా ఈ విధంగా అయితే ఇంటి ముందర వేసుకొని ఇంటి ముందర కలగా అయితే పెట్టుకున్నానండి. నాకు చాలా ఇష్టము ఈ విధంగా అలంకరించుకొని ఇంటి ముందర ముగ్గులు అవన్నీ వేసుకోవడము. ఇంకా నేను మార్నింగే ఇల్లంతా కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసానండి, ఊడ్చేసాను. ఇంకా ఊడ్చేసిన తర్వాత కొంచెం పసుపు ఉప్పు అయితే వేసేసి ఇంక ఇల్లంతా కూడా క్లీన్గా తుడిచేస్తాను నేను. మనం ఎప్పుడు కూడా కొంచెం ఇల్లు తుడిచేటప్పుడు కొంచెం పసుపు ఉప్పు కానీ వేసుకున్నామంటే మన ఇంట్లో ఉన్నటువంటి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుందండి. ఇంట్లో గొడవలు అట్లాంటివన్నీ ఏమీ రాకుండా పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుంది. నేను ఈ విధంగా శుక్రవారాలప్పుడు పండగలప్పుడు కూడా నేను లిక్విడ్ వేసినా కానీ కొంచెము పసుపు ఉప్పు అయితే వేసేసి ఇల్లంతా కూడా క్లీన్గా తుడిచేస్తానండి. ఇంకా ముందుగానే నేను స్టవ్ అంతా కూడా క్లీన్గా కడిగేస్తాను. ఇంకా నేను స్నానం చేసుకుని వచ్చిన తర్వాత ఇంక గడప దగ్గర కానీ ఇక్కడ లోపల కానీ స్టవ్ దగ్గర రెండు చోట్ల కూడా పసుపు కుంకాలతో అలంకరించుకొని ఆ తర్వాతే నేను వంట చేస్తానండి. ఎప్పుడు స్టవ్ కడుక్కున్న తర్వాతే దేవుడికి సంబంధించినటువంటి ప్రసాదాలన్నీ కూడా నేను చేసుకుంటాను. ఇది నాకు ఒక అలవాటు అండి. ఇంకా ఈ విధంగా అయితే ప్రసాదాలు వంటలు అవన్నీ కూడా ఒకేసారి అయితే స్టార్ట్ చేసేసాను నేను. ఇంకా ఈరోజు పరమాన్నం అయితే రెడీ చేస్తున్నానండి స్వామివారికి. ఇంకా ఒక పక్క వంట కూడా అయితే చేసేస్తున్నాను. పిల్లలకైతే మార్నింగ్ దోశ అయితే చేసి ఇచ్చేసానండి, వాళ్ళు తిన్న తినేశారు. ఇంకా ఆ తర్వాత అయితే నేను ఇంకా దేవుడికి ఒక పక్క పరమాన్నం అయితే చేస్తూ మునక్కాయ సాంబార్ అయితే పెట్టేశానండి. మునక్కాయ సాంబార్ చేసేసి ఇంకా రైస్ చేసేసాను. ఇంకా ఒకేసారి పనితో పని వంట కూడా అయిపోయిందంటే మనకి పెద్దగా ఏ కష్టం ఉండదు కదా. ఇంకా దేవుడి దగ్గర ప్రశాంతంగా అయితే పూజ చేసుకోవచ్చు అనేసి ఇంకా వల్ల ఒకేసారి అయితే వంటలన్నీ వంటలు అవన్నీ కూడా రెడీ చేసేసానండి. ఇంకా రెడీ చేసేసి ఇంకా బియ్యం పిండితో దీపాలు అయితే చేసుకున్నాను. కొంచెం బియ్యం పిండి కొంచెం బెల్లం అయితే వేసేసి దాంట్లో కొంచెం మనకి ఆవు పాలు కనుక్కుంటే కొంచెం ఆవు పాలతో కలిపి ఇంక ఈ విధంగా నేను ఏడు ప్రమిదలు అయితే చేసుకున్నాను. స్వామివారిని అలంకరించుకున్నాను పువ్వులతో నిండుగా ఈ విధంగా అయితే అలంకరించి పెట్టుకున్నానండి. స్వామివారికి పానకం కూడా ఒక గ్లాస్ నిండా అయితే పెట్టాను. ఇంకా బెల్ల పొంగల్ అయితే చేశాను కదండి పరమాన్నము. ఇంకా స్వామి అమ్మవార్లు ఇద్దరికీ కూడా ఈ విధంగా పెట్టి అలంకరించుకొని ఇంకా దీపాలు వెలిగించుకున్నాను.
ఈ విధంగా నిండు కాంతులతో మా ఇంట్లో అయితే ఏకాదశి రోజు చాలా కలగా అయితే ఉందండి. స్వామివారికి నేను మా ఇంటి దగ్గర ఉన్నటువంటి తులసాకులన్నీ కూడా కోసుకొని వచ్చి ఇంకా స్వామివారికి అయితే కట్టేసి ఇంకా మాల అయితే వేసుకున్నాను. ఈ విధంగా ఇంట్లో అంతా కూడా నేను ధూపం అయితే కూడా వేసుకున్నానండి. ఇంకా ఏకహారతి స్వామి అమ్మవార్లిద్దరికీ కూడా హారతి అయితే ఇచ్చాను. ఇంకా ఈ విధంగా అయితే స్వామివారికి నేను పూజ అయితే చేసుకున్నానండి. ఇంక ఈ ప్రమిదలకైతే నేను వెంకటేశ్వర స్వామి నామాలు వేసి ఇంకా దీపాలు వెలిగించుంటే ఎంత కలగా అనిపించిందంటే నాకైతే చాలా సంతోషంగా అనిపించిందండి. ఇంకా స్వామి అమ్మవాళ్ళిద్దరి దగ్గర కూడా నేను ఏకహారతితో హారతి అయితే ఇచ్చాను. ఈరోజు ఏకాదశి రోజు కాబట్టి ఇంకా ఈ విధంగా నేను పూజ అయితే చేసుకున్నానండి. స్వామివారు గాఢ నిద్రలోకి వెళ్ళినటువంటి రోజు కాబట్టి ఈరోజు మనము ఏకాదశిగా జరుపుకుంటాము. ఆషాఢ మాసంలో వచ్చినటువంటి ఏకాదశినే మనం తొలి ఏకాదశి అని కూడా అంటాము. ఈ ఈ ఏకాదశి తర్వాతనే మనకి పండుగలన్నీ కూడా స్టార్ట్ అవుతాయండి. ఇంకా ఇంట్లో కూడా నేను ధూపం అయితే వేద్దామనేసి ఇంకా మా ఇంట్లో సాంబ్రాణి అయితే తెప్పించుకున్నానండి. ఇంకా సాంబ్రాణిని అయితే నేను ఇంకా కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా ఎండిపోయినటువంటివి, అట్లాంటివి స్టవ్ మీద బాగా అయితే కాల్చేసాను. కాల్చేసి ఇంకా దాని ద్వారా అగ్గి వచ్చింది కదండి, ఇంకా దాని మీద సాంబ్రాణి అయితే వేసేసి ఇల్లంతా కూడా ధూపం వేసానండి. ఈరోజు మన ఇంట్లో ఉన్నటువంటి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా పోవడానికి నేను ఇల్లంతా కూడా ధూపం అయితే చూపించాను. ఇంక ఈ విధంగా స్వామివారికి కూడా నేను ఈరోజు సాంబ్రాణితో అయితే ధూపం అయితే వేశానండి. ఇంకా ఇల్లంతా కూడా పొగతో మంచి వాసనతో చాలా ప్రశాంతంగా అయితే ఉంది మా ఇంట్లో అయితే. ఇంకా గడప దగ్గర కానీ ఇంకా ఇల్లంతా కూడా నేను సాంబ్రాణి అయితే వేసుకున్నానండి. సాంబ్రాణి వాసన ఎంత బాగుందంటే ఇంట్లో చాలా ప్రశాంతంగా ఉందండి. అసలు మన ఇంట్లో ఇంకా అగ్గి అట్లా లేనప్పుడు ఈ విధంగా కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి, వాటిని బాగా కాల్చేసి కొంచెము ఒక కొంచెం అగ్గి వచ్చేంత వరకు మనం పెట్టుకొని తర్వాత సాంబ్రాణి వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. పొగ అయితే చాలా బాగా వస్తుందండి. ఇంకా ఈ విధంగా అయితే నేను దేవుడి దగ్గర అయితే గోవింద నామాలు అయితే చదువుకున్నాను. ఈరోజు మనము విష్ణు సహస్రనామం చదివితే చాలా మంచిదండి. చదివినా కానీ విన్నా కానీ చాలా మంచిది. ఇంక ఈ విధంగా అయితే నేను పూజ చేసుకున్నాను. ఇంకా మధ్యాహ్నానికి టమోటా మునక్కాయ టమోటాలు వేసి మంచి సాంబార్ అయితే చేశానండి. ఇంకా తర్వాత అయితే రైస్ చేశాను. ఇంకా బెల్ల పొంగల్ కూడా చేసేసాను. ఇంకా నా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. మార్నింగే ఇంకా వంట కూడా అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఈ విధంగా అయితే నా పూజ అయితే ఏకాదశి రోజు నేను ఈ విధంగా అయితే చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారు ఏంటనేది కూడా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఎలా చేసుకున్నాను అనేది కూడా నాకు చెప్పండి. ఇంకా ఈవినింగ్ టైంలో కూడా నేను మా ఇంటి దగ్గర గోరింటాకు చెట్టు ఉందండి. ఇంకా ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది కదండి. ఇంకా అందువల్ల అయితే నేను ఇంకా గోరింటాకు అంతా కూడా కోస్తూ ఉన్నాను. కొంచెం ఎక్కువగా అయితే కోసానండి. ఇంకా మా ఇంటి పక్కనుండే ఒక అక్క వాళ్ళకి కూడా, వాళ్ళ పాపకి అక్కకి ఇద్దరికి కూడా ఇచ్చి పంపించాను. ఇంకా నేను మా పిల్లలు కూడా పెట్టుకుందామనేసి ఇంకా గోరింటాకు అంతా కూడా కోస్తూ ఉన్నాను. ఇది చాలా పెద్ద చెట్టు అయిపోయిందండి ఇంతకుముందు. నేను ఈ మధ్య దాన్ని కొట్టేశాను. ఇంకా ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు కూడా ఈ వర్షం పడే లోపల కొంచెం బాగా ఎగిరిచ్చి బాగా లేత ఆకు చాలా బాగుందండి. ఈ ఆకు అయితే మనం కొద్దిసేపు పెట్టుకుంటేనే చాలండి. ఆకులు చిన్న చిన్నవిగా ఉంటాయి మా ఇంటి దగ్గర ఉన్నటువంటి గోరింటాకు చెట్టుకి. కానీ ఒక గంట సేపుకి అసలు ఎంత బాగా అయిపోతుందంటే మొత్తం అసలు రెడ్గా అయిపోతుందండి. చెయ్యి అంతా కూడా రెడ్గా అయిపోతుంది.
అసలు చాలా ఎర్రగా పండుతుంది గోరింటాకు చెట్టు, నాకు చాలా ఇష్టము. నాకు ఇంటి ముందరే పెట్టుకున్నానండి నేను గోరింటాకు చెట్టును కూడా. ఇంకా ఈ విధంగా అయితే గోరింటాకు అంతా కూడా కోసుకున్నాము నేను మా పిల్లలు కూడా ఈవినింగ్ టైంలో. ఇంకా గోరింటాకు అంతా కూడా నేను కోసానండి. ఇంకా కోసేసి ఇంక ఈ డబ్బాలో అయితే వేసి పెట్టాను. ఇంకా ఆ తర్వాత నేనైతే దేవుడికి అయితే దీపం అయితే పెట్టుకున్నాను. ఇంకా ఈవినింగ్ టైంలో కూడా పెట్టుకొని ఇంకా స్వామివారికి కూడా ఈవినింగ్ టైంలో కూడా నేను ధూపం అయితే వేసి ఇంకా పూజ అయితే చేసుకున్నానండి ఈవినింగ్ టైంలో కూడా. ఇంకా నేనైతే ఆరు గంటలకంతా కూడా నేనైతే పూజ అయితే చేసుకునేస్తాను. చేసుకొని ఇంక ఇల్లంతా కూడా ధూపం అయితే వేసుకొని ఇంక పూజ అయితే స్టార్ట్ చేశానండి. స్టార్ట్ చేసి ఈ విధంగా అయితే ఇల్లంతా కూడా ధూపం అయితే వేసుకొని ఇంకా ఈవినింగ్ టైంలో కూడా ప్రశాంతంగా అయితే పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ఇల్లంతా కూడా నేను ధూపం అయితే వేసాను కదండి. ఇంక ఈ పొగ అంతా చూడు ఇల్లంతా అయితే చుట్టుకునేసింది. ఇంకా ఈవినింగ్ టైంలో కూడా నా దీపారాధన అయితే కంప్లీట్ అయిందండి. నేను మార్నింగ్ నుంచి అయితే మధ్యాహ్నం దాకా అయితే ఉపవాసం అయితే ఉన్నాను ఏకాదశి రోజు. ఇంకా ఆ తర్వాతే నేనైతే అన్నం అయితే తిన్నానండి. ఇంకా రాత్రి కూడా నేను అన్నం అయితే తినను, ఏదైనా దోశ అట్లాంటివి అయితే టిఫిన్ అయితే తినేస్తాను. ఇంకా ఈ విధంగా ఏకాదశి రోజు స్వామివారిని అయితే నేను ఈ విధంగా పూజ చేసుకొని ఉపవాసం ఉండి ఈ విధంగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఎలా ఉంది ఏంటి అనేది కూడా నాకు చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా ఈవినింగ్ టైంలో కూడా ఈ విధంగా నేను దేవుడి దగ్గర హారతి అయితే ఇచ్చాను. ఇంట్లో మనము గంట అనేది మోగించినామంటే మన ఇంట్లో ఉన్నటువంటి రాక్షసులు కానీ ఏదన్నా చెడు ప్రభావం కానీ అట్లాంటివన్నీ కూడా పోతాయి. ఎప్పుడూ కూడా ఇంట్లో దీపం వెలుగుతూ ఉండాలండి, అప్పుడే చాలా మంచిది. ఇంటికి కూడా మన ఇంట్లో ఎటువంటి దోషాలు కానీ అట్లాంటివన్నీ ఏదైనా ఉంటే కూడా పోతాయండి. ఇంట్లో ఏ చెడు ప్రభావం కానీ గొడవలు అట్లాంటివన్నీ కూడా ఏమీ రావు. ఎప్పుడూ కూడా ఇంట్లో దీపం వెలుగుతూ ఉంటే చాలా మంచిది. ఇంకా ఈ విధంగా నేను ఎప్పుడు కూడా పొద్దున కానీ సాయంత్రం కానీ దీపం అయితే వెలిగించుకొని ఇంట్లో పూజ అయితే చేసుకుంటానండి. ఎన్ని పనులున్నా కూడా నేను ఫస్ట్ దీపారాధన అయితే కంప్లీట్ చేసుకుంటాను. ఇంకా నా పూజలు అవన్నీ కూడా ఈ విధంగా అయితే ఉంటాయండి పండగలప్పుడు. ఇంకా తర్వాత అయితే నేను గోరింటాకు అయితే కోసుకున్నాను కదండి. ఇంకా గోరింటాకునంతా కూడా నేను మిక్సీకి అయితే వేసేసాను. ఇంకా వేసేసి ఇంక ఈ రోజు అయితే నేను ఈవినింగ్ టైంలో ఇంకా ఈ విధంగా గోరింటాకు అయితే నేను పిల్లలు ఇద్దరు కూడా పెట్టుకున్నాము. ఇంకా మా పెద్ద పాప అయితే రాసుకుంటూ ఉందండి. ఇంకా తను రాసుకునేసిన తర్వాత ఇంక మా పాపకు కూడా అయితే పెడతాను. ఇంకా గోరింటాకు అయితే చాలా బాగా అయితే పండుతూ ఉంది, ఎర్రగా అయితే పండుతుందండి. మాకు చాలా ఇష్టము మా ఇంటి దగ్గర ఉన్నటువంటి గోరింటాకు అయితే. ఈ విధంగా నేను పండగలప్పుడు కూడా అప్పుడప్పుడు కూడా పిల్లలకి బర్త్డే అప్పుడు కూడా పెడుతూ ఉంటాను. ఈ విధంగా ఎంత ఎంత ఎర్రగా అయితే వచ్చింది చూడండి, చాలా బాగా పండుతుంది ఈ గోరింటాకు. నాకు చాలా ఫేవరెట్. చిన్న చిన్న ఆకులు ఉంటాయి కానీ గోరింటాకు అయితే చాలా ఎర్రగా అయితే పండుతుందండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. Bye friends.